హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న వీడియో, వెయిట్ చేస్తున్న వీడియో అండి. మా పెళ్ళి పిల్లల గురించి చెప్పమన్నారు కదా, ఈరోజు అయితే అదే వీడియో అండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాను. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో మీరు చూసే ఉండుంటారు కదా, పార్ట్ 1లో నేను ఎక్కడ చదువుకున్నాను, ఏంటి, ఏ కాలేజు అని. ఇంకా ఆ విధంగా నా స్టడీస్ అయితే పూర్తయిపోయిన తర్వాత నేను సర్వమాక్స్లో జాబ్ చేసేదాన్ని అని చెప్పాను కదా. అక్కడ నేను జాబ్ చేస్తున్న అన్ని రోజులు కూడా కొంచెం బాగానే గడిచింది. జాబ్ చేసేదాన్ని, అత్తయ్య దగ్గరే ఉండేదాన్ని నేను. తర్వాత ఇంకా పెళ్లి సంబంధాలు వస్తున్నాయి, అడుగుతున్నారు అని చెప్పనని అనింది అత్తయ్య ఒకరోజు. నేను అన్నా, నేను ఇప్పుడే చేసుకోను, నాకొద్దు, నేను డిగ్రీ కంప్లీట్ చేయాలి, చేసిన తర్వాత అప్పుడు చేసుకుంటాను అన్నాను. ఆ విషయంలో అత్తయ్యకి నాకు చాలా ఘర్షణ జరిగిందనమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే అత్తయ్య అంటే మళ్ళీ మీరు ఎవరైనా అనుకోవచ్చు, మా మేనత్త అండి. నేను మా మేనత్త దగ్గర పెరిగాను. మీరు ఈ డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలంటే ఫస్ట్ వీడియో మీరు చూడండి. అయితే ఇంకా ఇద్దరికి బాగా డిస్కషన్ జరిగింది. ఇంకా ఆ రోజు బాగా గోల్ చేసేసాను నేను. నేను అసలు చేసుకోను అని అంటే, లేదు రేపు వాళ్ళు చూసుకోవడానికి వస్తున్నారు నిన్ను, నువ్వు చేసుకో, నేను చెప్పింది అర్థం చేసుకో అని చెప్పిన, నీకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్ వస్తుంది, నీకంటూ ఒక ఇల్లు ఉంటుంది, నీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఎన్ని రోజులు అని చెప్పి వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో అలా ఉంటావు అని చెప్పి అత్తయ్య నన్ను బాగా ఫోర్స్ చేసింది. నేనేమో వద్దు అని చాలా గొడవ చేశాను. అప్పుడు ఇంకా ఫైనల్గా అత్తయ్య చెప్పిన మాట ఏంటంటే, తాతయ్యకి క్యాన్సర్ వచ్చింది అమ్ములు, అది కూడా స్టేజ్ 3నో 4 ఏదో చెప్పింది అప్పుడు. అందుకు తాతయ్య ఉన్నప్పుడే నీ పెళ్ళి చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నాము, తాతయ్యకి కూడా నీ పెళ్ళి చూడటం చాలా ఆశగా ఉంది అని అయితే చెప్పింది. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఆ మాట చెప్పాక ఇంకా నేను ఒప్పుకున్నాను. సరే అయితే, ఎందుకంటే నేను తమ్ముడు తప్ప మా ఫ్యామిలీలో పిల్లలు ఎవరూ లేరు కదా, తాతయ్యకి కూడా ఆశగా ఉంటుంది కదా చూడాలి అని చెప్పనని అయితే ఇంకా ఒప్పుకున్నాను. ఇప్పటికీ కూడా అండి, మ్యారేజ్ అయ్యి 17 ఇయర్స్ అయింది. మా వారు లిటరల్లీ ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా ఆయనకి కోపం వచ్చినప్పుడు, ఉడుకుమొత్తానం వచ్చినప్పుడు అనేస్తూ ఉంటారు, నువ్వేమన్నా నా కోసం పెళ్లి చేసుకున్నావా, నన్ను చేసుకున్నావా, మీ తాతయ్య కోసం చేసుకున్నావు అని అంటూ ఉంటారు. అప్పుడప్పుడు నన్ను ఇంకా కోపంతో ఉడికిపోతూ ఉంటారనమాట ఆయన. మొత్తం మీద అయితే తాతయ్య కోసం చేసుకున్నా ఇష్టపడే కదా నాన్న చేసుకున్నాను అని అయితే చెప్తూ ఉంటాను. సరే అని ఒప్పుకున్నాను అప్పుడు. ఇంకా అయితే వాళ్ళు పెళ్లి చూపులకు వస్తారు అని చెప్పింది. May 13th 2007 పెళ్లి చూపులకైతే వచ్చారండి ఫస్ట్. అప్పటికి 2 సంబంధాలు ఏవో బ్యాంకు సంబంధాలు అని చెప్పి చెప్పారు. వాళ్ళకన్నా ముందు వీళ్ళు వచ్చారనమాట. అత్తయ్య ఏమో అంటే వీళ్ళు ఏంటంటే, అత్తమ్మ మేము నియోగులము, 6000 నియోగులమైనా మాకు ఎవరైనా పర్వాలేదు అమ్మాయి, మాకు కట్నం అక్కర్లేదు, అమ్మాయి చక్కగా ఉంటే చాలు అని చెప్పారిట. మా అత్తయ్య ఏంటంటే కట్నం అక్కర్లేదు కాబట్టి, కట్నం కూడా నేను ఇచ్చే పరిస్థితుల్లో లేను కాబట్టి కొంచెం ఈ సంబంధం, ఇప్పుడు బ్యాంకు ఉద్యోగాలు సంబంధాలు అంటే కూడా కట్నాలు అవి కూడా మళ్ళీ అడుగుతారేమో, ఇచ్చి చేసే కెపాసిటీ నాకు లేదు కదా అని అత్తయ్య కూడా ఆలోచించింది. సరే మొత్తం మీద అయితే వీళ్ళని పెళ్లి చూపులకి రమ్మని చెప్పింది, వచ్చారు. May 13th రోజు అయితే పెళ్లి చూపులు అరేంజ్ చేశారు ఈవినింగ్. ఆ రోజు ఇంకా సాయంత్రం వచ్చారు, చూసుకున్నారు, ఇంకే మాట్లాడారు కాసేపు కూర్చొని వదిన వాళ్ళు ఇద్దరూను. ఏం చదువుకున్నావు, ఎక్కడ, ఏంటి, ఏం జాబ్ చేస్తున్నావు, నీ బర్త్డే ఎప్పుడు, ఇలా అన్ని క్వశ్చన్స్ అడిగారు. అన్నీ బాగానే ఉన్నాయి. అసలు అప్పుడు నేను ఎంత సన్నగా ఉండేదాన్నో అసలు నేను అసలు అప్పుడు ఫోటోలు చూసుకుంటే నాకు నవ్వు వస్తుంది. మీరు ఇంతకుముందు కూడా ఎప్పుడో నేను కమ్యూనిటీలో పోస్ట్ చేసినప్పుడు కూడా ఏంటి భార్గవి గారు మీరేనా అని కూడా అడిగారు నన్ను. ఇంకా ఫైనల్గా అయితే నచ్చానని చెప్పేశారు. నేను కూడా ఏంటమ్మా అని అంటే అసలు సంబంధం కుదిర్చింది అయితే చిన్నాడపడుచున్నారు కదండి నాకు, చిన్నొదిన, వదిన వాళ్ళ అన్నయ్య హస్బెండ్ అన్నయ్యను మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఆ అంకుల్, ఇద్దరు ఫ్రెండ్స్. అలా వాళ్ళిద్దరి ద్వారా మేమిద్దరం కలిసాము. ఇంకా పెళ్లి చూపులు అయితే అరేంజ్ చేశారు. అన్నయ్య నా దగ్గరకు వచ్చి, అమ్మ నువ్వేమీ భయపడాల్సిన పని లేదు, నీకు నువ్వు ధైర్యంగా ఒప్పుకోవచ్చు, నీకు ఒక మంచి ఫ్యామిలీని అయితే నేను ఇస్తున్నాను అని చెప్పనని అన్నయ్య నాతో మాట్లాడారండి. సరే అని అన్నాను. ఇంకా అలాగే కొంచెం ఆలోచిస్తూ కూర్చున్నాను. తర్వాత మా అత్తయ్య వచ్చింది, అమ్ములు ఏమంటావు ఓకేనా అంటే నీ ఇష్టం అత్తయ్య అన్నాను. వాళ్ళతో మాట్లాడాను కదే నేను, అంతా బాగుంది, పద్ధతి బాగుంది, అంతా బాగుంది, చేసేసుకో అమ్ములు అని అయితే అంది. సరే నీ ఇష్టం అత్తయ్య అని ఒప్పేసేసుకున్నాను. ఇంకా సరే అని చెప్పాను. ఇంకా వెంటనే పంచాంగం తీసుకొని ముహూర్తాలు అవి ఇవి చూశారు. నెక్స్ట్ డేనే బాగుంది, ఎంగేజ్మెంట్ చేసేసుకుందాం అని అనుకున్నారు. అంటే May 13th వచ్చారు, 14th రోజు ఎంగేజ్మెంట్. నేను ఈ వీడియో పోస్ట్ చేసే రోజు నాకు కరెక్ట్గా ఎంగేజ్మెంట్ అయిన రోజు అండి. నేను మా వారు కలిసి ఇప్పటికి 17 సంవత్సరాలు అయ్యింది. నాకు కూడా గుర్తుండిపోతుంది అని చెప్పనని, మాకు కూడా హ్యాపీ మూమెంట్ కదా, ఎప్పటికీ గుర్తుంటుందండి. నేను అదే రోజు వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. May 14th ఇంకా ఎంగేజ్మెంట్ అయితే జరిగింది మాకు. ఆ రోజు సింపుల్గా ఇంట్లోనే చేసింది అత్తయ్య. అత్తయ్యకు ఉన్నంతలో ఎంగేజ్మెంట్ కూడా బాగా చేశారు. ఇంక ఇంట్లోనే మేమే వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అన్నట్టుగా ఇంక ఎంగేజ్మెంట్ జరిగింది. కరెక్ట్గా ముహూర్తం వచ్చేసి June 16th, 1 మంత్కి పెళ్లి ముహూర్తం అయితే పెట్టారు. June 16th night తెల్లారితే 17th అనంగా మ్యారేజ్ డేట్ ముహూర్తం అయితే కుదిరింది. ఇంకా ఎంగేజ్మెంట్ రోజే లగ్నపత్రిక అవి ముహూర్తం అది పెడతారు కదా, ఇంకా అవన్నీ అయ్యింది. అయిన తర్వాత ఇంకా ఎంగేజ్మెంట్ అయిన 2 డేస్కి నా బర్త్డే వస్తుంది. అంటే 14 ఎంగేజ్మెంట్, 15 16th రోజు నా బర్త్డే. నా బర్త్డే రోజు ఇంకా ఆల్రెడీ కనుక్కున్నారు కదా వదిన వాళ్ళందరూ, అరే ఆ పిల్ల బర్త్డే కదా, ఎంగేజ్మెంట్ అయ్యింది కదా, మన ఇంట్లో సెలబ్రేట్ చేద్దాము అని చెప్పి వదిన వాళ్ళు మా అత్తయ్యకి ఫోన్ చేసి నన్ను తీసుకెళ్ళి డైరెక్ట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు కాబట్టి చిన్నొదిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు.
ఈయన వచ్చారు ఆ రోజు సాయంత్రం వచ్చి, నా బర్త్డే రోజు సాయంత్రం వచ్చి నన్ను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఇంకా బర్త్డే కేక్ కట్ చేసి బర్త్డే సెలబ్రేట్ చేశారు వాళ్ళ ఇంట్లో. నాకు ఒక రకంగా భయంగా ఉండేది, ఒక రకంగా హ్యాపీగా కూడా ఉండింది. ఎందుకంటే నాకంటూ స్పెషల్గా ప్రిఫరెన్స్ ఇచ్చి నన్నుగా చూసి అలా ఎప్పటి వరకు ఎవరూ లేదు కదా. నేను వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఉండి ఏదో అలా చదువుకుంటా జాబ్ చేసుకుంటా అలా ఉండేదాన్ని. అత్తయ్య దగ్గర ఉన్నానే కానీ కొంచెం ఇంకా మీకు ఎలా చెప్పాలండి, నేను తల్లి లేని ఆడపిల్ల లైఫ్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరే ఒకసారి ఊహించుకోండి. చాలా రకాలుగా నేను ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను, కానీ ఎక్కడ రాంగ్ స్టెప్ అయితే వేయలేదు. ఆ భగవంతుడి అనుగ్రహము నిజంగా అదే అనిపిస్తుంది. ఎక్కడ కూడా తప్పుటడుగు వేయకుండా, ఎవ్వరి చేతుల్లోనూ మోసపోకుండా నిజంగా ధైర్యంగా నిలబడి మా అత్తయ్య పెళ్లి చేసినందుకు నేను కూడా ఈరోజు ఇలా హాయిగా ఉన్నాను అని అయితే అనిపిస్తుంది. కష్టాలు సుఖాలు అనేవి పెళ్లి తర్వాత అందరికీ వస్తాయి పోతాయి, కానీ నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నాకంటూ ఒక అడ్రస్ ఉంది, నాకంటూ ఒక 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 ఐడెంటిటీ అనేది ఉంది అని అయితే నాకు అత్తయ్య అదే చెప్పి చేసింది నాకు పెళ్ళి. అమ్ములు వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఎన్ని రోజులు అని ఉంటావు అని చెప్పనని. ఇంకా మొత్తం మీద అయితే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత బర్త్డే పార్టీకి వెళ్ళొచ్చాను కదా. అది అయిన తర్వాత ఇంకా తాతయ్య బాబాయ్ వాళ్ళు ఇంకా నెల రోజుల్లో పెళ్ళి ఉంది కదా, ఇంకా మళ్ళీ ఎప్పుడు హైదరాబాద్లోనే ఉండిపోతావు నువ్వు, ఒకసారి ఇక్కడికి రావచ్చు కదా, ఈ 1 మంత్ గ్యాప్లో ఇక్కడ ఉండొచ్చు కదా అంటే సరే అని నేను రాజంపేట అయితే బయలుదేరి వెళ్ళాను. ఆ రాజంపేట బయలుదేరి వెళ్ళేటప్పుడు ఏం జరిగిందంటే, నేను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి ఇంకా అంటే కాచిగూడ వెళ్ళి నేను ట్రైన్ ఎక్కి వెళ్ళాలి వెంకటాద్రి ఎక్స్ప్రెస్కి. అయితే ఎందుకో నాకు మనసులో అనిపిస్తోంది వీళ్ళకి చెప్పకుండా వెళ్తున్నానే, ఈయనకు ఒక మాట చెప్తే బాగుంటుంది కదా నేను ఊరు వెళ్తున్నానని చెప్పి, మళ్ళీ ఇక్కడికి వస్తారేమో నా కోసం అని ఎందుకో తెలీదు. అది ఎందుకు వచ్చి అసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకైతే ఐడియా లేదండి అస్సలు. నిజంగా ఆ రోజు ఈయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేసి నేను ఊరు వెళ్తున్నానండి అని చెప్పా. ఎక్కడికి ఏంటి అంటే ఇలా పలానా ఇలా రాజంపేట వెళ్తున్నాను తాతయ్య దగ్గరికి ఒక నెల రోజులు ఉండొద్దామని అని నేనైతే చెప్పాను. ఓకే అలా సరే అయితే వెళ్ళరా అన్నారు ఫస్ట్. తర్వాత ఎలా వెళ్తున్నావు ఏంటి అని అడిగారు. ఇలా రైల్వే స్టేషన్కి వెళ్ళి వెళ్తున్నాను, ప్రజెంట్ సికింద్రాబాద్లో ఉన్నాను, కాచిగూడ బయలుదేరాలి అన్నాను. ఎవరెవరు వెళ్తున్నారు? నేను ఒకదాన్నే వెళ్తున్నా. అదేంటి ఒక్కదాన్ని వెళ్ళడం ఏంటంటే నాకు అలవాటే, నేను ఎప్పుడు ఒక్కదాన్నే తిరుగుతాను, నాకు అలవాటే, నాకేం భయం లేదు అన్నాను. లేదు లేదు అలా ఒక్కదాన్ని వెళ్ళకూడదు, నేను వస్తాను, నేను తీసుకెళ్తాను అని చెప్పి సికింద్రాబాద్కి వచ్చేసారు. వెంటనే వచ్చేసి నేను కూడా వస్తాను అని అంటే, మరి టికెట్ అప్పటికప్పుడు రిజర్వేషన్ టికెట్ దొరకదు కదా, అందుకని చెప్పి సరే బస్సులో వెళ్దాము అని చెప్పి అప్పటికప్పుడు బస్సులో టికెట్లు బుక్ చేశారు. నాకేమో భయం వేస్తుంది, అమ్మో అత్తయ్యకి తెలిస్తే కోప్పడుతుందేమో అని అంటే, ఏమీ తెలీదు నువ్వు, అప్పుడు నాకు మొబైల్ కూడా లేదనమాట, బయట కాయిన్ ఫోన్ నుంచి ఫోన్ చేశాను నేను, నాకు మొబైల్ కూడా లేకుండే అప్పుడు. అయితే నీకేం ఫోన్ ఏం లేదు కదా, పొద్దున అక్కడ చేరిన తర్వాత చేరానని చెప్తావు కదా అంతే కదా, నువ్వు ట్రైన్లోనే వెళ్ళావు అనుకుంటారులే, ఏం పర్వాలేదు అని చెప్పనని అన్నారు. సరే అని చెప్పి ఇంకా నేను ఆయన నన్ను తీసుకెళ్ళి మర్నాడు ఉదయం అంటే ట్రావెల్ బస్కి నైట్ అంటే ఎప్పుడో 8ంటికి బస్ అంటే మరి అంతసేపు సికింద్రాబాద్లో ఏం చేస్తాం, పెద్దదిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. అప్పుడు అక్కడికి అత్తమ్మ కూడా వచ్చారు. ఇంకా అందరం అక్కడే కూర్చున్నాము. పెద్దదిన వాళ్ళ ఇంట్లోనే నైట్ డిన్నర్ చేసేసి ఈయన నేను కలిసి బస్ ఎక్కి రాజంపేటకైతే వెళ్ళాము. వెళ్ళి ఇంకా అక్కడ పొద్దున్నే నన్ను దింపేసేసి తను హోటల్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అయ్యాక నేను కూడా ఇంక ఇంటికి వెళ్ళాను కదా. నేను నార్మల్గా ఎవరికి ఏం చెప్పలేదు, ఇంకా తాతయ్యకి నాన్నమ్మకి ఏం చెప్పలేదు. నార్మల్గా ట్రైన్లో వచ్చాను అన్నట్టుగానే ఇంటికి వెళ్ళాను, ఇంట్లో ఉన్నాను. సాయంత్రము ప్రవీణ నా క్లోజ్ ఫ్రెండ్ ఉందని చెప్పాను కదా, తను నేను కలిసి ఇద్దరం కలిసి ఇంకా ఆయన్ని కలిసామన్నమాట. వెళ్ళి బేకరీలో కూర్చొని ఇంకా కాసేపు కబుర్లు చెప్పుకొని ప్రవీణకు కూడా పరిచయం చేశాను. అప్పుడు ఇంకా కాసేపు కూర్చున్నాం. మళ్ళీ ఆయన నైట్ రిటర్న్ హైదరాబాద్ బయలుదేరారు. ఆ విధంగా అప్పటి నుంచి కూడా ఇంకా తనే నన్ను కేర్ తీసుకున్నారని అయితే చెప్పాలి. ఇంకా అప్పటి నుంచి ఇంకా వదిలేసేసి వచ్చారు ఇంకా రాజంపేటలో. ఇంకా పెళ్ళికి ఇంకా 1 వీక్ టైం ఉందనంగా నేను మళ్ళీ రిటర్ను తాతయ్య వాళ్ళు, నానమ్మ, తాతయ్య, బాబాయ్, పిన్ని అందరము హైదరాబాద్ అయితే వచ్చాము ఇంకా పెళ్ళికి. ఇంకా అప్పటికే అత్తయ్య పెళ్ళికి మండపము ఇవి అన్నీ మాట్లాడింది అనమాట. ఇంకా క్యాటరింగ్ ఇవన్నీ కూడా మాట్లాడింది. ఇంకా అమౌంట్ విషయానికి వస్తే అత్తయ్యకి బాగా టెన్షన్ అయిపోయింది అప్పుడు. అమౌంట్ అడ్జస్ట్ అవ్వలేదు, పిల్ల పెళ్ళి పెట్టేసేసుకున్నాను అని చెప్పి బాబాయి కొంత హెల్ప్ చేశాడు. బాబాయ్ పిన్ని పీటల మీద కూర్చొని కన్యాదానం చేశారండి. బాబాయ్ కొంత హెల్ప్ చేశాడు, నాన్న కూడా కొంత ఇచ్చారనమాట. నాన్న డబ్బులు ఇచ్చినా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు నాన్న. తర్వాత వచ్చేసి అత్తయ్య ఏం చేసిందంటే అత్తయ్యకి తెలిసిన వాళ్ళందరి దగ్గర చెప్పి, ఇలానా పలానా అమ్మాయి ఉందండి, మా అన్నయ్య గారి వాళ్ళ అమ్మాయి, తల్లి లేదు ఇలాగా అమ్మాయి పెళ్ళి అండి అంటే అలా చాలామంది హెల్ప్ చేశారు. ఒక రకంగా నేను స్పాన్సర్ కిట్ అనే చెప్పుకోవాలండి. నేను అలా నా చదువుకి నన్ను నాకు వేరే వాళ్ళు హెల్ప్ చేస్తే నేను చదువుకున్నాను, పెళ్ళికి కూడా అదే విధంగా అలా నలుగురు హెల్ప్ చేయబట్టికి నేను ఈరోజు నా లైఫ్లో ఇంత 10 మంది చల్లని చేతులు పడ్డం వల్లేనేమో నేను ఎలాంటి కష్టం వచ్చినా కూడా ధైర్యంగా దాన్ని నేను ఎదుర్కొని దాంట్లో నుంచి నేను సేఫ్గా బయటికి రాగలుగుతున్నాను అని అయితే అనిపిస్తుంది. ఏ తల్లి చల్లని దీవెన ఉందో ఏమో ఆ అమ్మవారు కరుణిస్తుంది అని అయితే నేను ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాను. ఆ రకంగా ఇంకా మ్యారేజ్ అయితే దగ్గరకు వచ్చేసింది. బాబాయిలు, అత్తయ్య అందరూ కలిసి, తాతయ్య, నానమ్మ, ఇంకా అందరూ రిలేటివ్స్ అందరూ కూడా వచ్చారు. మా నాన్న రాలేదు పెళ్ళికి. నాకు అది పెద్దగా బాధగా ఉండేది మనసులో, ఏంటి నాన్న కనీసం పెళ్ళికి అప్పుడు కూడా రాలేదేంటి అని. ఆ రోజు చాలా ఫీల్ అయ్యాను నేను, నాన్న ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని. ఫైనల్గా ఇంకా నైట్ రిసెప్షన్ అయితే టైం అయిపోతుంది. ఇంకా రిసెప్షన్కి అయితే నించోబెట్టారు. నైట్ 12:30కి ముహూర్తము రాత్రి అని చెప్పి మాకు 6ంటికే రిసెప్షన్ పెట్టారు. రిసెప్షన్ తర్వాత ఇంకా ముహూర్తానికి కూర్చోబెడతారు కదా, అలా ప్లాన్ చేసుకున్నారనమాట పెళ్లి ప్రోగ్రాము. ఆ రిసెప్షన్లో గొడవ అయింది, ఇంకా ఫుల్ బీభత్సంగా గొడవ అయిపోయింది. డెకరేషన్ సరిగా లేదని చెప్పి, ఫస్ట్ ఆడపెళ్ళి వాళ్ళు తినేశారని చెప్పి.
ఆ రకంగా ఇంకా నన్ను రెడీ చేయలేదు అని చెప్పి ఎవరు బాధ్యత తీసుకుంటారు చెప్పండి? ఒక ఆడపిల్లగా పెళ్లి చేయాలి అంటే అత్తయ్య మాత్రం చాలా సఫర్ అయ్యింది. అత్తయ్య కూడా ఇద్దరు ఆడపిల్లలు అయినా కూడా నన్ను రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మొత్తం మీద అయితే గొడవ కరెక్ట్గా పీక్స్కి వెళ్ళింది. ఇంకా నాకైతే భయం వేసేసింది, అసలు ఇంకా పెళ్ళి జరుగుతుందో లేదో అని అనుకున్న టైంకి మా వారు మాత్రం చేపట్టుకొని నువ్వు అస్సలు ఏడవకు, ఏదేమైనా గుడికి తీసుకెళ్ళైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను కానీ నిన్నైతే నేను వదిలిపెట్టను అని చెప్పారు. అదేవిధంగా అత్తమ్మ కూడా దగ్గరకు వచ్చి అమ్ములు ఏడవకు, ఏదైనా నిన్ను వదిలిపెట్టము, ఎంత గొడవ అయినా సరే మేము గొడవ పడితే కదా నువ్వు బాధపడాలి, ఏదైనా పెళ్ళైతే జరుగుతుంది, నువ్వు ఏడవకు అని చెప్పి అత్తమ్మ కూడా చెప్పింది. సడన్గా మా మేనమామ వాళ్ళు అప్పుడే పెళ్ళికి వచ్చారు ఊరు నుంచి. ఇంకా మావయ్య కల్పించుకొని అంత గొడవ అంతా సదిరి చెప్పేసేసి ఇంకా మళ్ళీ అంతా కూల్ డౌన్ చేసేసారనమాట. ఇంకా చేసేసి ఫైనల్గా ముహూర్తానికి కూర్చోబెట్టారు. చక్కగా పెళ్ళైతే జరిగింది. ఇంకా గౌరీ పూజలో కూర్చున్నాను నేను. అప్పుడు మా నాన్న వచ్చారనమాట. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. నేను గౌరీ పూజ చేసుకుంటుంటే అత్తయ్య వచ్చి అమ్ములు అదిగో నాన్న వచ్చాడు అని చెప్పింది. అప్పుడు నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది చాలా. నాన్న వచ్చారు, అప్పుడు కూడా తమ్ముడు రాలేదు పెళ్ళికి, నాన్న ఒక్కరే వచ్చారు. సరే అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పెళ్ళి అయితే జరిగిందండి. ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత అప్పగింతలప్పుడు అత్తయ్య చెప్పింది, అత్తమ్మకి చెప్పేటప్పుడు నీకు అమ్మైనా అత్తగారైనా ఆవిడే, అందుకే నువ్వు ఈ రోజు నుంచి కూడా నువ్వు ఆవిడ్ని అత్తమ్మ అత్తమ్మ అని పిలు, నీకు అమ్మగానే ఆవిడ అటు అత్తగాను ఇటు అమ్మగారిగాను ఇంకా నీకు అన్నీ ఆవిడే అని చెప్పి అప్పచెప్పింది నన్ను. నేను ఆ రోజు నుంచి కూడా అత్తమ్మని అత్తమ్మ అత్తమ్మ, మొదటి నుంచి కూడా అత్తమ్మ అత్తమ్మ, ఎంగేజ్మెంట్ అయిన రోజు నుంచి కూడా అత్తమ్మ అత్తమ్మ అనేదాన్ని. అత్తయ్యేమో అప్పగింతల రోజు అలా చెప్పిందండి. ఇంక అప్పటి నుంచి అత్తమ్మ అత్తమ్మ అనడం అలవాటు అయిపోయింది అత్తమ్మని. వదిన వాళ్ళు కానీ అత్తమ్మ కానీ ఎప్పుడు మనం ఆంధ్ర సైడ్ కదా అత్తగారు అనాలి, నువ్వు ఇలా అనకూడదు అని ఎప్పుడూ అనలేదు వాళ్ళు కూడా. అందుకని నాకు అది బాగా అలా అలవాటు అయిపోయింది అత్తమ్మ అని. మా వాళ్ళందరూ చాలాసార్లు నన్ను ఎక్కిరిస్తారు కూడా, ఏంటి మీరు తెలంగాణ నా అత్తమ్మ అత్తమ్మ అంటావు అని. కానీ నాకు అది అలవాటు అయిపోయింది ఇంకా అత్తమ్మని. పెళ్ళైపోయిన తర్వాత ఇంకా కరెక్ట్గా 1 ఇయర్కి కృష్ణ పుట్టాడు ఫస్ట్. కరెక్ట్గా 20 ఇయర్స్కి మ్యారేజ్ అయింది నాకు. 21 ఇయర్స్కి అంతా ఫస్ట్ బాబు. ఏప్రిల్ 28, 2008 అండి వాడు. 2008కి అంతా పిల్లాడు పుట్టాడు. 2007లో మ్యారేజ్ అయ్యింది. ఇంకా పిల్లాడు పుట్టిన తర్వాత అప్పటికి నేను ఇంకా ఇంట్లోనే ఉన్నాను. నేను ఫస్ట్ పెళ్ళైన కొత్తల్లో వచ్చేసి అత్తమ్మ టీచర్ జాబ్ చేద్దు కానీ అమ్ములు పక్కనే స్కూల్లో అడుగుతున్నారు, తీసుకెళ్తాను మాట్లాడిస్తాను అని చెప్పనైతే తీసుకెళ్లారు. సరే అని చెప్పి వెళ్ళాను. అంతా మాట్లాడుకొని వచ్చుకున్నాము, ఓకే అనుకున్నాం, సరే వెళ్దాం కదా అని అనుకునే టైంకి నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంకా ప్రెగ్నెంటా కదా, ఇంక ఇప్పుడు ఏం వెళ్తావులే, మళ్ళీ 3 మంత్స్ వెళ్ళి మళ్ళీ 3 మంత్స్ మానేయాలి కదా, ఎందుకు వద్దులే తర్వాత చూద్దాము అని డ్రాప్ అయిపోయాను. ఇంకా వెంటనే కృష్ణ ఫస్ట్ డెలివరీ శ్రీమంతం అయ్యింది. శ్రీమంతం తర్వాత డెలివరీ చేయడంలో కొంచెం ఇష్యూ జరిగిందనమాట. అంటే అత్తయ్య ఏమో నేను చేయలేను డెలివరీలు అని చెప్పి అత్తయ్య అంది.
బాబాయ్ పిన్ని ఏమో మాకు అసలు తెలియదు, మాకు కుదరదు, మేం చేయలేము అని వాళ్ళు అన్నారు. తాతయ్య నానమ్మ పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు చేయలేరు. ఇంకా నాన్న అంటే ఇంకా ఆడవాళ్ళు లేనిది నాన్న ఏం చేస్తారు, నాన్న చేయలేరు. ఈ విషయంగా డెలివరీ గురించి అని చెప్పి చాలా గొడవలు జరిగాయి. ఫైనల్గా ఏంటంటే ఆ జరిగిన గొడవ 10 years పుట్టిల్లు లేకుండా చేసేసింది నాకు. ఎవరూ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి. కాంప్రమైజ్ అయ్యి ఒక్క అడుగు ముందుకు వేస్తే అరే మన పిల్ల కదా అని ఎవరు అనుకోలేదు. దాంతో ఏంటంటే ఎవరు బాధపడరు, అందరూ హ్యాపీగా ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ ఆ ఆడపిల్ల ఎంత బాధపడుతుంది అనేది అయితే ఎవరు ఆలోచించలేదు. నాకు అదే జరిగింది. ఇంకా డెలివరీలు అయితే అత్తయ్య చేయలేదండి, 2 డెలివరీలు కూడా అత్తమే చేశారు. ఫస్ట్ డెలివరీ విషయానికి వస్తే ఇంకా డెలివరీ టైం దగ్గరకు వచ్చేసిన తర్వాత నాకు చాలా పౌరుషం ఎక్కువ. నాకు నాన్న తీసుకెళ్ళి డెలివరీ చేయలేదు, అలా అని పోనీ అమౌంట్ ఇవ్వలేదు. వీళ్ళేమో నెల నెల కూడా అత్తమ్మ వాళ్ళే చూపించారు హాస్పిటల్లో. అత్తయ్య ఏమో ఇలా అనేసింది, ఏంటి నా పరిస్థితి ఇప్పుడు, ఎవరు చేస్తారు డెలివరీ అని చెప్పి పిచ్చిదానిలాగా నిజంగా అసలు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని అడిగాను, రిలేటివ్స్ మా వారు రిలేటివ్స్ని అడిగారు, పిన్ని వాళ్ళని, అట్లా కొంతమంది మాకు ఎక్కడంటే కొంచెం ఇంట్లో దాని విషయంగా ఇంట్లో కొంచెం గొడవలు జరిగాయి. దాంతో చాలా సఫర్ అయ్యాము. ఫైనల్గా నేనైతే ఒకటే డిసైడ్ చేసుకున్నాను, ఏది ఏమైనా గవర్నమెంట్ హాస్పిటల్లోనే నేను డెలివరీ చేసుకుంటాను, ప్రైవేట్కి రాను అని చెప్పాను. ఆ 30,000 అయినా నేను మిమ్మల్ని ఖర్చు పెట్టనివ్వను, నేను చేసుకోను అని మొండిగా కూర్చున్నానండి. ఇంకా మొత్తం మీద అయితే పెద్దదిని కూడా చాలా ట్రై చేసింది ఒప్పించడానికి, కానీ నేను ఒప్పుకోలేదు. మా వారికి కూడా ఎంత చెప్పినా నేను ఒప్పుకోలేదు. ఇంకా ఆయనకి కూడా లేదండి నేను గవర్నమెంట్లోనే చేసుకుంటాను వద్దు అని చెప్పనని మొండిగా ఉన్నాను. ఇంకా అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిన తర్వాత అక్కడ లోపలికి అందరినీ రానివ్వరు కదా, నేను ఒక్కదాన్నే వెళ్ళాను లోపలికి. యాక్చువల్లీ నేను మా వారు వెళ్ళాము ఆ రోజు చెకప్ కని వెళ్తే అప్పటికే డాక్టర్ చాలా సీరియస్గా ఉంది, అడ్మిట్ అవ్వాలి అని అయితే చెప్పారు. పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది అమ్మాయికి, వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పి అడ్మిట్ చేయాలి అని అన్నారు. ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ అత్తమ్మ వచ్చారు, వచ్చి ఇంకా అడ్మిట్ చేశారు, ఇంకా సిజేరియన్ చేసేసారు. ఫస్ట్ డెలివరీ అయితే ఇంకా ఆ విధంగా జరిగింది. కానీ అత్తయ్య వాళ్ళకి తెలిసినా కూడా ఎవరూ రాలేదండి. నాకు అదే బాధ అనిపించింది. అదే చూడు ఒక్క స్టెప్ ముందుకు వేయలేకపోయారు, పంతాలకు పోయి మాట పట్టింపులు పట్టించుకొని ఒక్క అడుగన్నా ముందుకేసుంటే బాగుండేది కదా. నా పిల్లలు నాకు ఆశగా ఉండింది అసలు చిన్నప్పుడు, నా పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడాలి, నేను నిద్రకెళ్ళాలి, పుట్టింటికి వెళ్ళాలి, ఇలాంటి ఆశలన్నీ ఉండేవి. క్రమేపీ రాను రాను అన్నీ పోయాయి అనుకోండి.
కరెక్ట్గా కృష్ణ ఫస్ట్ ఇయర్ బర్త్డే అండి. ఇంకా ఏప్రిల్ 28 కదా వాడు పుట్టింది. మేము ఇంకా ఒక 15 డేస్లో వాడి బర్త్డే వస్తుంది. మేము షిరిడీలో సెలబ్రేట్ చేసుకోవాలని అయితే ముందే ఆ టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాము. అప్పుడు మాకు ఇంకా 15 డేస్ అలా ఉందనగా సడన్గా ఒకరోజు ఫోన్ వచ్చింది, నాన్న చనిపోయారు అని చెప్పి.
అత్తయ్య పెద్దొదినకి ఫోన్ చేసి చెప్పింది. ఇంకా వదిన మా వారికి చెప్పడము, ఇంకా అప్పుడు మా వారు ఇంకా సడన్గా నన్ను తీసుకెళ్లారు. మళ్ళీ రాజంపేట అయితే వెళ్ళాను. నేను, మా వారు, కృష్ణ ముగ్గురం వెళ్ళాము. ఎందుకంటే 1 ఇయర్ బాబు వాడు ఫీడింగ్ కదా అని చెప్పి ఇంకా వాడిని కూడా తీసుకొని వెళ్ళాను. అప్పుడు ఫస్ట్ టైం చూశారు పిల్లాడిని అత్తయ్య, తాతయ్య, నానమ్మ వీళ్ళందరూ. బాబునైతే అప్పుడు చూశారు కృష్ణని. ఇంకా నాన్న కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను వెంటనే రిటర్న్ అయిపోయాను. మళ్ళీ దాని తర్వాత ఎవరూ మాట్లాడలేదండి. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బ్రేక్ వచ్చేసింది. ఎలాగూ వెళ్ళాను కదా, వాళ్ళు కూడా ఒకసారి మా ఇంటికి వచ్చి ఉంటే మళ్ళీ కలిసిపోయే వాళ్ళమేమో బహుశా, వాళ్ళు ఎవరూ రాలేదు.
మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఫోన్ వచ్చింది.
మళ్ళీ సడన్గా ఒకరోజు ఫోన్ వచ్చింది, తాతయ్యకి సీరియస్గా ఉంది, నిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. చెప్పాను కదా ఆల్రెడీ క్యాన్సర్ అని చెప్పి తాతయ్యకి క్రిటికల్గా ఉంది పొజిషన్ అని అయితే ఫోన్ వచ్చింది. అప్పుడు మళ్ళీ వెంటనే మా వారు తీసుకెళ్లారు. తాతయ్యని అయితే చూసొచ్చాను. తాతయ్య చనిపోయారు. ఇంకా అప్పుడు కార్యక్రమాలకు కూడా వెళ్ళాను. నేను, కృష్ణ, ఈయన మా వారు వచ్చి నన్ను అక్కడ దింపేసేసి వెళ్ళారు. కార్యక్రమాలు అవి చూసుకొని వచ్చాను. దాని తర్వాత నేను మళ్ళీ వెంటనే కన్సీవ్ అయ్యాను సెకండ్ డెలివరీకి. ఇంకా సెకండ్ డెలివరీ అయితే అప్పుడు మళ్ళీ సేమ్ గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళాను. ఇంకా ఎలాగో ఒకసారి వెళ్తే ధైర్యం వచ్చేస్తుంది కదా, ఇంకా రెండో డెలివరీ కూడా వెళ్ళాను. కానీ తాతయ్య కార్యక్రమాలకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎవరూ టచింగ్లో లేరండి అప్పుడు నాతోటి. ఇంకా మళ్ళీ అలాగే దూరంగానే ఉన్నాను నేను. ఇంకా జీవన్ పుట్టిన తర్వాత కూడా ఎవరూ కలవలేదండి. ఇంకా రెండు డెలివరీలు అప్పుడు కూడా డెలివరీ అయ్యాక నిద్రకి వెళ్ళాలి కదా, మామూలుగా అయితే పుట్టింటికి వెళ్ళి నిద్ర చేసే చలిమిడి పెట్టించుకొస్తాము. మరి నేనేం చేశానంటే గుడికి వెళ్తాను అని అయితే అన్నాను. గుళ్ళో పడుకొని వస్తాను అని చెప్తే పెద్దొదిన చిన్నొదిన ఒప్పుకోలేదు. ఒక డెలివరీ అప్పుడేమో పెద్దొదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాను, రెండో డెలివరీ అప్పుడేమో చిన్నొదిన వాళ్ళ ఇంటి, అలా ఒకసారి అటు ఒకసారి ఇటు అయితే నిద్ర చేసి వచ్చాను వాళ్ళ ఇంట్లో. ఆ విధంగా నా డెలివరీలు అయితే అలా అయ్యాయండి. కానీ నేనైతే చాలా బాధపడేదాన్ని, నన్ను చూడ్డానికి ఎవరు రాలేదు అని హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు చాలా ఏడ్చేదాన్ని. మా వారు మాత్రం ఎప్పటికప్పుడు నా వెనకాలే ఉండి నా భుజం తట్టి నేను ఉన్నాను కదా నువ్వు బాధపడకు అని అయితే ఎప్పుడూ చెప్పేవారు. అసలు ఆ 1 వీక్ కూడా హాస్పిటల్లో నన్ను ఆయనే చూసుకునేవారు. అసలు నాకు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు అత్తమ్మను ఆయన ఇద్దరు కలిసి. వదిన వాళ్ళేమో లంచ్ చేసి పంపించేవాళ్ళు. ఇంకా ఆ విధంగా 2 డెలివరీలు అయితే అయ్యాయండి. మళ్ళీ అలా వచ్చిన ఫోను 2 ఇయర్స్కి మళ్ళీ 10 ఇయర్స్ తర్వాత నాకు ఫోన్ వచ్చింది మళ్ళీ మా వదినకి. ఏంటంటే అత్తయ్యకి క్యాన్సర్ వచ్చింది, చూడాలనుకుంటున్నాను నేను అమ్ములుని, ఎలా ఉంది పిల్లలు ఎలా ఉన్నారు అని చెప్పి అత్తయ్య ఫోన్ చేసింది. అప్పుడు ఇంకా మళ్ళీ ఈయన మా వారికి పెద్దొదిన చెప్పడము, మా వారు వెళ్ళి చూసిరా అని పంపించడము జరిగింది. ఫస్ట్ నేను వెళ్ళాను, అత్తయ్యని చూసి వచ్చాను. తర్వాత పిల్లలు, మా వారు, ఇంకా అత్తమ్మ వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ వచ్చి అత్తయ్యని చూశారు. అప్పుడు భగవంతుడితో అయితే అత్తయ్యకి ఆపరేషన్ అయ్యింది. అత్తయ్య చక్కగా కోలుకుంది. తర్వాత మొన్న రీసెంట్గా ఇంకా హెల్త్ ప్రాబ్లం వల్లే అత్తయ్య చనిపోవడం జరిగింది. సడన్గా మావయ్యకి కూడా అలా అవ్వడము, అత్తమ్మ చనిపోవడము, ఒకే సంవత్సరంలోనే ముగ్గురు పెద్దవాళ్ళని నేనైతే కోల్పోయాను. అది నాకు చాలా బాధ వేసేసింది. ఈ విధంగా నా పెళ్ళి, నా జర్నీ మమ్మల్ని చూస్తే చాలామంది లవ్ మ్యారేజ్ అని అనుకుంటారు, కానీ కాదండి, అరేంజ్ మ్యారేజే. ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు కుదిర్చి చేసిన పెళ్ళే మాది. కాకపోతే మేం పడ్డ కష్టాలకే కానీ సుఖాలకే కానీ ఏమనిపిస్తుందంటే, అందరూ చాలామంది తిట్టుకుంటూ ఉంటారు, మాకు పెళ్లి చేశారు వీళ్ళు, మా కర్మ ఇలా కాలింది అని. మేమైతే ఎప్పుడు అలా అనుకోలేదండి. ఎందుకంటే మేము కష్టంలో ఉన్న ఒకరికొకరుగా నిల్చున్నాము. మేము ఎప్పుడూ హ్యాపీగానే ఉన్నాము. ఇటు అత్తయ్యని కానీ అటు అన్నయ్యని కానీ చిన్నొదిన వాళ్ళ ఆయన్ని, మమ్మల్ని కలిపిన వాళ్ళిద్దరిని మాత్రం మేము ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాము. మేము ఎప్పుడు వాళ్ళకి thanks చెప్పుకుంటూనే ఉంటామండి. మేమిద్దరము మా లైఫ్లో కలిసి ఇప్పటికి 17 సంవత్సరాలు అయిందండి. ఇదే రోజు వీడియో నేను పోస్ట్ చేస్తున్నాను, May 14th మా ఎంగేజ్మెంట్ అయిన రోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఓకేనా? మీకు బోర్ కొట్టించుంటే మాత్రం సారీ అండి. Bye bye.